హాయ్ అండి, ఈరోజు మీకు Capsicum గురించి చెప్తాను. మా మిద్దె తోటలో చూసారా Capsicum ఎంత పెద్దగా వచ్చిందో, కాయలు ఫ్రెష్గా ఉన్నాయి చాలా. ఈ Capsicum ఈ చెట్టు వేసి ఒకటిన్నర నెల ఉంటుందండి. ఒకటిన్నర నెలకే కాయలు వచ్చేసాయి. ఈ Capsicum వేయడానికి మేము మట్టి ఏం కలిపామంటే, మామూలుగా ఒక ఒక భాగం మట్టి తీసుకున్నాము. అందులో కిచెన్ వేస్ట్ వచ్చి ఉంటుంది కదా, కంపోస్ట్, అది ఒక భాగం తీసుకున్నాము. రెండు ఈక్వల్గా కలిపి సమానంగా కలిపేసి Capsicum విత్తనాలు మేము కొనలేదండి. Capsicum విత్తనాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే, నేను నూడిల్స్ చేసుకుందామని చెప్పి మార్కెట్ నుంచి Capsicum తెచ్చుకున్నాను. అది ఈ సైజులో ఉండింది. Capsicum తెచ్చుకుంటే అది లేట్ అయిపోయి ఫ్రిడ్జ్లో అలా ఉండిపోయేసరికి పాడైపోయింది. విత్తనాలు ఉండే ఉన్నాయి. ఆ విత్తనాలు తీసుకొచ్చి అమ్మ మట్టి తయారు చేసి, ఈ చిన్న పాట్ చూస్తున్నారు కదా, ఇది నైన్ ఇంచ్ సెవెన్ ఇంచ్ ఉంటుంది. ఈ పాట్లో మట్టి పెట్టి దాంట్లో విత్తనాలు చల్లింది. విత్తనాలు చల్లిన వన్ అండ్ హాఫ్ మంత్కి చెట్టు చూడండి ఎంత బాగా కాయలు పెట్టేసిందో, పెద్దగా వచ్చేసాయి కాయలు కూడా. ఆ కిచెన్ వేస్ట్ మట్టిలో కలిపి పెట్టాము అంతే, ఇంకేం పెట్టలేదు, ఎరువులు ఇంకేం వేయలేదు. ఒకటిన్నర నెల నుంచి ఇలాగే ఉన్నాయి కాయలు. ఒకటి ఒక నెల తర్వాత వచ్చాయి కాయలు, ఇవి పెద్దగా ఉన్నాయి. ఇంకొక దాంట్లో ఇది బాల్కనీలో ఉండింది. బాల్కనీలోంచి తీసుకొచ్చి అమ్మ ఇక్కడ పెట్టింది, అక్కడ అడ్డంగా ఉందని చెప్పేసి. ఇదిగోండి ఈ చెట్టు నుంచి ఇంతకు ముందు మేము Capsicum కోసాము. కోసి అమ్మ తాలింపు కూడా చేసింది, చాలా బాగున్నాయి. ఇది కూడా అలా పెట్టిందే, పాడైపోయి ఉంటే ఫ్రిడ్జ్లో Capsicum తీసి ఆ విత్తనాలు తీసి ఇక్కడ చల్లితే, కిచెన్ వేస్ట్ మట్టి కలిపి పెట్టిన ఈ పాట్లో చల్లితే వచ్చేసాయి. చాలా ఫాస్ట్గా వచ్చేసాయండి చెట్లు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి Capsicum. ఇవి మళ్ళీ కోయాలి, కోసేటప్పుడు చూపిస్తాము. మూడు ఉన్నాయి ఈ చెట్టుకి, ఒకటి రెండు మూడు. ఇవి పెద్దవాళ్ళు ఇంకా. ఇదైతే అయిపోయింది. ఇది అవి దానికి రెండు, ఆ చెట్టుకి రెండు ఉన్నాయి. ఇది కూడా ఒక టెన్ ఇంచ్ పాట్ ఉంటుందండి. కింద స్టాండ్ పెట్టాము. దీని ఈ చెట్టుకి కూడా ఏమి వేయలేదు ఎరువులు, అప్పటి నుంచి అవే ఎరువులు, రోజు వాటర్ ఇస్తాం అంతే. ఈ చెట్టు వేసి ఒక టూ మంత్స్ అయి ఉంటుంది.
విత్తనాలు పెట్టి టూ మంత్స్ అయి ఉంటుంది. ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ విత్తనాలు ఆ పాట్లో విత్తనాలు పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అయి ఉంటుంది, ఒకటిన్నర నెల అయి ఉంటుంది. ఇందులో విత్తనాలు పెట్టి టూ మంత్స్ అయి ఉంటుంది. ఇంకా ఎరువులు ఎరువులు ఏమి ఇవ్వలేదండి మట్టిలో. ఒక కిచెన్ వేస్ట్ మట్టిలో కలిపి పెట్టేశాము అంతే. రోజు వాటర్ ఇస్తుంటాము. అమ్మ అప్పుడప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి పోస్తుంది. అవి ఒక బకెట్లో స్టోర్ చేసి పెట్టుకొని ఆ వాటర్ తీసుకొచ్చి చెట్లన్నిటికీ ఇస్తాము. ఇంకా వేస్ట్ డీకంపోజర్ అని చూపించాను కదండి ఇంతకుముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆవు పేడతో తయారు చేసిన బ్యాక్టీరియాతో చేసింది అది. ఆవు పేడలో నుంచి తీసిన బ్యాక్టీరియాతో తయారు చేసింది మన దేశం సైంటిస్టులు. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మన మట్టి క్వాలిటీని పెంచుతుంది. మట్టిలో వానపాములు ఎక్కువ అయ్యేటట్టు చేస్తుంది. అంటే వానపాములు ఎక్కువైతే మన చెట్టుకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందేలా చేస్తాయి వానపాములు. మట్టిలో కిందకి పైకి తిరిగి మన మట్టిని సారవంతం చేస్తాయి అన్నమాట. అవి మట్టిని మట్టిలో ఉండే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని తింటాయి. తినేసి న్యూట్రియంట్స్, మంచి న్యూట్రియంట్స్ ఉండే సాయిల్ని విసర్జిస్తాయి. ఆ విసర్జాలు మన చెట్టు వేళ్ళ ద్వారా తీసుకుని అబ్జార్బ్ చేసుకుని మన చెట్టు ఇంకా పచ్చగా ఎక్కువ కాయలు పళ్ళు రావడానికి సహాయపడుతుంది అన్నమాట వానపాములు విసర్జించింది. సో మన Pots లో వానపాములు ఉంటే మన చెట్లకి చాలా మంచిది. చెట్లు బాగా పచ్చగా వస్తాయి, బాగా ఎదుగుతాయి. అండ్ కాయలు చూసారు కదా ఎంత బాగా వస్తాయి. వానపాములు వల్ల చాలా మంచిదండి మన Pots లో ఉండడం. సో వానపాములు ఉండాలంటే మనం ఒకటి కిచెన్ వేస్ట్ మట్టిలో కలుపుకోవాలి, లేదా ఈ వేస్ట్ డీకంపోజర్ మట్టిలో చెట్ల పైన మట్టి పైన స్ప్రే చేసిన లిక్విడ్ నేను తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. అది స్ప్రే చేసిన వానపాములు వస్తాయి మన మట్టిలో. అలా కాకపోయినా ఒట్టి పేడ కలిపినా కూడా వానపాములు వచ్చేస్తాయి. అది ఎలాగో నేను చూపిస్తాను, ఒక ప్రయోగం లాగా కదా. Capsicum గురించి ఈరోజు కిచెన్ వేస్ట్ మట్టి, కిచెన్ వేస్ట్ చేసిన కంపోస్ట్ నల్లగా అయి ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఈ డబ్బా చూస్తున్నారు కదా, ఈ డబ్బాలో మేము కింద ఇలా పెట్టుంటామండి. లోపల ఒక రాయి వేస్తాము.
ఇక్కడ హోల్స్ చూస్తున్నారా? డబ్బా చుట్టూ ఇలా హోల్స్ పెడతాము, కింద ఒకటే పెడతాము. ఆ తర్వాత ఇందులో కిచెన్ వేస్ట్ వేస్తాము. రోజు వంటింట్లో వస్తుంది కదా కూరగాయల వేస్ట్, కూరగాయలు కట్ చేసిన తర్వాత వచ్చే వేస్ట్ ఇందులో వేస్తాము. వేసి పైన మట్టి కప్పేస్తాము. మట్టి కప్ ఇలా మట్టి కప్పేసి ఇలా పెడతాము, వానకి తడవకుండా ఉంటుంది. ఇలా కట్ చేసి ఇలా పెట్టుకుంటే ఇలా వదిలేస్తాము, ఒక ఫిఫ్టీన్ డేస్ వదిలేస్తాము. చూసారా, ఇది నల్లగా అయిపోయింది. ఇది వేసి ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుంది, ఫుల్గా ఉంటుంది వేసినప్పుడు. ఆ తర్వాత రాను రాను ఇక్కడికి వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ కనిపిస్తుంది కదా బకెట్, ఈ బకెట్లో ఇలా వేస్తాము. చూసారా, ఇదంతా నల్లగా కనిపిస్తుంది. ఇది డ్రై అయిపోతుందండి, రాను రాను డ్రై అయిపోయి నల్లగా అయిపోతుంది. ఇలా అంతా కంప్లీట్ అవడానికి ఒక ఒక నెల పడుతుంది. ఒక నెల తర్వాత మనం దీన్ని వాడుకోవచ్చు. మట్టిలో కలిపేసి ఈక్వల్గా సమానంగా మట్టి, ఇది కిచెన్ వేస్ట్ తయారైన కంపోస్ట్ బాటిల్స్లో, ఇందులో బాటిల్స్లో తీసుకొచ్చి ఇందులో వేస్తాం కదా, ఇది ఒక నెల కల్లా మనకు అయిపోతుంది. దాన్ని కిచెన్ వేస్ట్ని ఈ కిచెన్ వేస్ట్ని సమానంగా కలిపి మనకు కావాల్సిన Pots లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ నింపేసుకొని చెట్లు పెట్టేసుకుంటే అద్భుతంగా వస్తాయండి చెట్లు. వర్మి కంపోస్ట్ లేకపోయినా సరే చెట్లు చాలా బాగా వస్తాయి. దానికి టబ్బే నిదర్శనం. చూడండి, ఇది కిచెన్ వేస్ట్ మట్టి కలిపి పెట్టిన టబ్ ఇది. ఇలాగే చాలా Pots పెట్టున్నాము మేమైతే. మా గార్డెన్లో వర్మీ కంపోస్ట్ ఇప్పటి వరకు వాడిందే లేదండి. ఓన్లీ కిచెన్ వేస్ట్, పేడ, మట్టి, అంతే. ఓకేనండి, తెలుసుకున్నారు కదా Capsicum గురించి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్ అండి.